Preview. Preview.
నమస్కారం, sudhakar TV వార్తలకు స్వాగతం. అనంతపురంలో మద్యం మత్తులో నాగుపాముతో ఆటలు. కదిరిలోని డిగ్రీ కళాశాల ప్రాంగణంలోకి నాగుపాము వచ్చింది. అక్కడ మద్యం మత్తులో ఉన్న ఓ యువకుడు పామును చూసి ఆటలాడుతుండగా నాగుపాము కాటు వేసింది. అక్కడ ఉన్నవారు అతనిని ఎంతగా వాదిస్తున్నా పట్టించుకోలేదు. వన్ నాట్ ఎయిట్లో ఆసుపత్రికి తీసుకువెళ్లి చికిత్స అందిస్తున్నారు.
కరిచింది
క్రోసూరు మార్కెట్ యార్డ్ మాజీ చైర్మన్ సామిరెడ్డిపై తెలుగుదేశం పార్టీ గూండాల దాడికి నిరసనగా పల్నాడు జిల్లా పెద్దకూరపాడు నియోజకవర్గంలో డెబ్బై ఐదు త్యాలూరు గ్రామంలో నిరసన కార్యక్రమం. విషయం తెలుసుకుని గ్రామస్తులు చేస్తున్న నిరసన కార్యక్రమాన్ని అడ్డుకున్న పోలీసులు. మా నాయకుడి మీద దాడి చేసిన వారిని పట్టించుకోకుండా శాంతియుతంగా నిరసన తెలియజేస్తున్న మా మమ్మల్ని అడ్డుకోవడం ఏంటని ప్రశ్నించిన గ్రామస్తులు.
పోలీసులకు ఫోన్ చేయలేదా ఎవరు? ఫోన్ చేయడు పోలీసులకు.
కరిచిందా?
కరిచిందిలే. అంబులెన్స్ అన్న ఫోన్ చేయడు ఎవరన్నా పాపము.
ఫోన్ చేయలేక పాము డాక్టర్ ఆడ కొనే దగ్గర ఉంది పాము డాక్టర్.
అంబులెన్స్ అన్న ఫోన్ చేయండి.
పచ్చ ఇష్టమే కదా అది.
వేసిందిలే, ఇప్పుడు వేసింది కానీ.
కరిచింది ఇప్పుడు. వేసిందిలే.
పాపం కింద ఉంది.
బండి ముందు తీసుకోరా.